Hi friends, welcome back to my channel SL Telugu vlogs. ఈరోజు మకర sankranthi కదండి, మీకు అందరికీ మకర sankranthi శుభాకాంక్షలు అండి. ఈ మకర sankranthi సందర్భంగా నేను ఈరోజు ఇంట్లో ravva laddu చేయబోతున్నానండి. అది అందరికీ తెలిసిందే, కానీ ఇప్పుడు ఈ పండగలో మనం బిజీగా ఉంటాం కదా, టైం చాలదు కదండి. ఒక 10 నిమిషాల్లో చేసుకునే స్వీటు, చాలా సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా చేసుకునే స్వీట్ అండి ఇది. ఆ రవ్వ లడ్డుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో, దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం కిచెన్లోకి వెళ్ళి చూసేద్దాం, వచ్చేసేయండి. ravva laddu ప్రిపరేషన్కి అండి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: రవ్వ అండి హాఫ్ కేజీ తీసుకున్నాను, జీడిపప్పు ఒక 50 గ్రామ్స్ తీసుకున్నాను, చక్కెర అండి హాఫ్ కేజీకి ఒక 400 గ్రామ్స్ వేసుకుంటాను నేను ఇప్పుడైతే ప్రజెంట్. ఎందుకంటే నేను ఈ గ్లాస్ తోటి 3 గ్లాసులు రవ్వ తీసుకున్నాను, ఈ గ్లాస్తో 2 గ్లాసులు చక్కెర వేస్తానండి. ఇంతే మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. చాలా సింపుల్గా చేసుకునే ravva laddu అండి ఇది. ఆల్రెడీ అందరికీ తెలుసు, చాలా చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ ఇది. కానీ తెలియని వాళ్ళ కోసం నేను ప్రిపేర్ చేస్తున్నాను. పైగా ఈరోజు మనకి పండగ కదండి, ఇంట్లో ఏదో ఒక స్వీట్ చేసుకోవడం మనం ప్రిపరేషన్లో ఉంటాం కదా, అలాగా సింపుల్గా అయిపోయేది. టైం లేనప్పుడు చాలా ఎమర్జెన్సీగా సింపుల్గా అయిపోయే ravva laddu ప్రిపరేషన్ మనం చూద్దాము. నేను నెయ్యి వేస్తున్నాను జీడిపప్పు ఫ్రై చేసుకోవడానికి. అలాగే దీంట్లోనే రవ్వ కూడా మనం ఫ్రై చేస్తామండి. బాగా హీట్ ఎక్కిపోయింది. ఎండు ద్రాక్ష, బాదం పప్పు ఇవన్నీ కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఏం వేయట్లేదు, జీడిపప్పు మాత్రమే వేస్తున్నాను. ఎందుకంటే ఎండు ద్రాక్ష వేస్తే మా ఇంట్లో వాళ్ళకి నచ్చదు, అందు నిమిత్తము వేసుకొని ఇష్టపడే వాళ్ళు వేసుకోవచ్చండి. మనం తినేటప్పుడు కొంచెము పులుపు తగులుతుంది కదా ఎండు ద్రాక్ష వల్ల, అందుకోసమని ఇష్టం ఉండదండి. జీడిపప్పు మన ఇష్టం, ఎంతైనా వేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు 50 గ్రామ్స్ తీసుకున్నాను. అలాగే బాదం పప్పు కూడా తీసుకోవచ్చండి. తీసేస్తున్నాను ప్లేట్లోకి. నెయ్యి బాగా ఇప్పుడు అదే నెయ్యిలో రవ్వ వేయించుకుంటున్నానండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి, లేదంటే రవ్వ కలర్ మారిపోతుంది, మళ్ళీ laddu కలర్ కూడా మారిపోయి మనకి మాడిపోయిన స్మెల్ వస్తుందండి, బాగోదు. నెయ్యి బాగా ఫ్రై అయిపోయి మనకి మంచి స్మెల్ రావాలండి, రవ్వ వేగిన స్మెల్ అప్పటి వరకు వేయించుకోవాలి. పచ్చి వాసన పోయి మంచి స్మెల్ రావాలి.
చాలా త్వరగా అయిపోతుందండి ఇది, సింపుల్గా చేసేసుకోవచ్చు. కావాలంటే మనం పాలు కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు అండి. వంట తెలియని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకునే స్వీట్ అండి ఇది. మనకి రవ్వ బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనము చక్కెర వేసుకుందాము. చక్కెర వేసుకుంటున్నానండి. 3 గ్లాసులు తీసుకున్నాను కదండి నేను. హాఫ్ కేజీకి 1.5 గ్లాస్ అండి. నేను ఇందాక చూపించాను కదా మీకు మెజర్మెంట్ గ్లాసు. ఆ గ్లాస్ తోటి 1.5 గ్లాసు చక్కెర వేసాను. ఈ గ్లాస్ తోటి 1.5 గ్లాస్ చక్కెర వేసానండి. ఈ హీట్కే మనకి చక్కెర కరిగిపోతుంది. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలండి, లేదంటే మాడిపోయి కలర్ మారిపోతుంది. చక్కెర కరుగుతుంది కదండి. ఈ హీట్లోనే మనము జస్ట్ కొంచెం చేయి పట్టుకునేంత వేడి ఉన్నప్పుడే మనం laddu చుట్టుకోవాలి ఇది. ఇప్పుడు కావాలంటే మనం కొంచెం పాలు వేసుకోవచ్చు. కొద్దిగా కాచి చల్లార్చిన పాలు కొంచెం వేస్తున్నానండి నేను. టేస్ట్ బాగుంటుంది, laddu కూడా గట్టి పడకుండా సాఫ్ట్గా ఉంటుందండి.
చూడండి, చక్కెర వేసేసాను కదా, బాగా కలిసిపోయింది. ఇప్పుడు మనం ఇంకా దించేసుకోవచ్చు. స్టవ్ ఆపేస్తున్నాను నేను. మనం ముందుగానే నెయ్యిలో వేయించి పెట్టుకున్నాం కదండి జీడిపప్పు, అది యాడ్ చేసుకొని ఇక మనం laddu చుట్టేసుకోవచ్చండి. మన చెయ్యి పట్టుకునేంత వేడి ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చాలా వేడిగా ఉంది కాబట్టి మనం laddu పట్టలేమండి. కాబట్టి కొద్దిగా ఆరనిద్దాము. ఆరనిచ్చి laddu చుట్టేసుకుందామండి. కొద్దిగా ఆరిన తర్వాత laddu చుట్టేటప్పుడు చూపిస్తాను మీకు. మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో laddu చుట్టేసుకోవడమే అండి. ఇలా అన్ని లడ్డూలు చుట్టేసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే చాలా సింపుల్గా ఒక 10 మినిట్స్లో చేసుకోగలిగి చాలా ఈజీగా చేసుకోగలిగిన ravva laddu నేనైతే ప్రిపేర్ చేసేసాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో, ప్రిపరేషన్ ఏంటో మీరు చూసారు కదండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కమెంట్లో చెప్పండి. ఈ వీడియో మీరు చూసినందుకు చాలా thanks అండి. మరొక రెసిపీతో మరొక వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.